హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. సో అందరూ ఎలా ఉన్నారు? డిఎస్సికి బాగా చదువుతున్నారా? సో ఈరోజైతే ఈ టాపిక్ వచ్చేసి ఆల్రెడీ మనం జాతీయ విద్యా సంస్థల గురించి అయితే ఆల్రెడీ చెప్పాను. సో ఇప్పుడైతే రాష్ట్ర స్థాయి విద్యా సంస్థల గురించి చెప్పబోతున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి రాష్ట్ర స్థాయి విద్యా సంస్థలు. పాఠశాల విద్య ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ యాజమాన్యంలోనిది. అయితే రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర విద్యా మంత్రిత్వ శాఖ, విద్యాశాఖ సంచాలకులు, కమిషనర్, అలాగే S C E R T, S I E T, S S A, S R C, siemat సంస్థలు కూడా పనిచేస్తున్నాయి. ఈ రాష్ట్ర విద్యాశాఖకు అనుబంధంగా ముఖ్య కార్యదర్శి, కార్యదర్శులు, సంచాలకులు, కమిషనర్ కార్యాలయాలు అనేవి ఉంటాయన్నమాట. అయితే ఈ విద్యాశాఖకు ఒక క్యాబినెట్ మంత్రి కూడా ఉంటారు. సో ఫస్ట్ మనం ఆ సంస్థల గురించి చూస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ bse అంటే మాధ్యమిక విద్యా board. B S E means board of secondary education, అంటే సెకండరీ విద్య క్రమబద్ధీకరణకు నెలకొల్పబడిన ఒక చట్టబద్ధమైన సంస్థ ఈ bse. అయితే పాఠశాల విద్యాశాఖ సంచాలకులు దీనికి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు. ఎవరు అంటే పాఠశాల విద్యా సంచాలకులు. అయితే ప్రభుత్వ పరీక్షల సంచాలకులు కార్యదర్శి, కన్వీనర్. అయితే దీనిలో ఎస్సీఈఆర్టీ సంచాలకులు, డిఈఓలు, హెచ్ఎంల నుంచి ఎంపిక చేసినారు. ఎన్సీఈఆర్టీ ప్రతినిధులు, విద్యావేత్తలు ఇందులో సభ్యులుగా అయితే ఉంటారు. అయితే ఈ bse యొక్క విధులు ఏంటి అని చూసుకున్నట్లయితే ఫస్ట్ పదవ తరగతి, బిఎడ్, భాషా పండితుల వంటి పరీక్షలను నిర్వహించి వాళ్ళకి సర్టిఫికేట్లు అనేది ప్రదానం చేస్తుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి సెకండరీ విద్యాభివృద్ధి ప్రభుత్వం సూచించిన పనులు అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ విషయ ప్రణాళికలు, పరీక్షా విధానం, ఉత్తీర్ణత మార్కులు ఇలాంటి అంశాల్లో అలాంటి అంశాలు నిర్ణయించడంలో ప్రభుత్వానికి సిఫారసు చేయడం అనేది ఈ bse యొక్క విధి అనమాట. So next S C E R T. S C E R T means State Institute of Education Research and Training, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఏడు జూలై ఇరవై ఏడున ప్రారంభమైంది. రాష్ట్ర విద్యాశాఖకు అనుబంధంగా ఉన్నటువంటి సంస్థ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్సీఈఆర్టీగా పేరైతే మార్పు చేయడం జరిగింది. రాష్ట్ర విద్యా మంత్రిత్వ శాఖకు విద్యా విషయక సలహాదారుగా వ్యవహరిస్తుంది.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్సీఈఆర్టీగా పేరు మార్చడం జరిగింది. రాష్ట్ర విద్యా మంత్రిత్వ శాఖకు విద్యా విషయక సలహాదారుగా వ్యవహరిస్తుంది. అయితే ఈ ఎస్సీఈఆర్టీలో విలీనం చేయబడిన సంస్థలు ఏంటి అని చూసుకున్నట్లయితే రాష్ట్ర విద్యా సంస్థ, రాష్ట్ర విద్యా రాష్ట్ర వృత్తి విద్యా మార్గదర్శక సంస్థ, రాష్ట్ర విజ్ఞాన శాస్త్ర విద్యార్థి యూనిట్, రాష్ట్ర మూల్యాంకన యూనిట్. అయితే రాష్ట్ర స్థాయిలో పాఠశాల విద్యను ఎస్సీఈఆర్టీ అనేది పర్యవేక్షిస్తుంది. రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీ పర్యవేక్షిస్తుంది అన్నమాట. అయితే ఇందులో విభాగాలైతే చూడండి, మొత్తం తొమ్మిది ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి విద్యా విషయాలకు మూల విభాగం, అలాగే కరికులం మూల విభాగం, జనాభా విద్యకు మూల విభాగం, దృశ్య శ్రవణ విద్య మూల విభాగం, విద్యా గణాంకాలు మూల విభాగం, వృత్తి విద్యా విభాగం, మూల్యాంకన విభాగం, కంప్యూటర్ విభాగం, యునిసెఫ్ కార్యక్రమాల అనుసంధానం. ఇందులో ఈ ఎస్సీఈఆర్టీలో మొత్తం తొమ్మిది విభాగాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ఎస్సీఈఆర్టీ విధులు చూసుకున్నట్లయితే ప్రధానంగా నాలుగు రకాలుగా అయితే వర్గీకరించడం జరిగింది. నాలుగు ప్రధాన విధులు ఏంటివి అంటే వృత్తిపరమైన శిక్షణపరమైన విధులు ఒకటి, విస్తృత విద్యకు చెందిన విధులు ఒకటి, అలాగే పరిశోధనకు సంబంధించిన విధులు ఒకటి, అలాగే ప్రచురణకు సంబంధించిన విధులు అయితే ఒకటి. మొత్తం నాలుగు రకాలుగా వి విధులనైతే డివైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ డిఎడ్ పండిత శిక్షణ స్థాయి పాఠశాల విద్య యొక్క పాఠ్య ప్రణాళికనైతే రూపొందించడం ఈ ఎస్సీఈఆర్టీ యొక్క విధి. నెక్స్ట్ ఉపాధ్యాయ విద్యా సంస్థలను పర్యవేక్షించడం, ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే విద్యా విషయక పరిశోధనలు చేసి ఫలితాలను అనేది ప్రకటించడం, విద్యా విషయక చర్చలు గోష్ఠులు అనేవి నిర్వహించడం. నెక్స్ట్ జాతీయ సంస్థలతో కలిసి పనిచేయడం, విజ్ఞాన శాస్త్ర పరిశోధనలను ప్రోత్సహించడం, ప్రదర్శనలు నిర్వహించడం, అలాగే పాఠ్యపుస్తకాల రచన, పునర్విమర్శ చేయడం అనేది ఈ రాష్ట్ర స్థాయి విద్యా సంస్థ యొక్క ఎస్ఈఈఆర్టీ రాష్ట్ర స్థాయి విద్యా పరిశోధనా శిక్షణ మండలి యొక్క ఈ ఎస్సీఈఆర్టీ యొక్క విధులు అన్నమాట. Next S I E T S I E T S I E T means State Institute of Education of Technology. దీని యొక్క స్థాపన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సాయంతో ఇది రాష్ట్రంలో ప్రారంభమైందనమాట. అయితే ఇది siemat మాదిరిగా రాష్ట్ర స్థాయిలో అయితే పనిచేస్తుంది. జాతీయ స్థాయిలో ఎలాగైతే ఎస్సిఐఈటి పనిచేస్తుందో అలాగే రాష్ట్ర స్థాయిలో ఈ siet అనేది పనిచేస్తుంది అనమాట. దీన్ని రాష్ట్ర రాష్ట్ర దృశ్య శ్రవణ విద్యా వికాస కేంద్రం అని కూడా పిలుస్తారు. రాష్ట్ర దృశ్య శ్రవణ విద్యా వికాస కేంద్రం అని పిలుస్తారు. ఇందులో కూడా నాలుగు భాగాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి అకాడమిక్ విభాగం, ప్రొడక్షన్ విభాగం, ఇంజనీరింగ్ విభాగం, పరిపాలనా విభాగం. మొత్తం నాలుగు విభాగాలు అయితే ఉన్నాయి. అయితే ఈ ఎస్ఐఈటిలో ఈ siet యొక్క విధులు చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ ప్రాథమిక మాధ్యమిక స్థాయిలో ప్రాథమిక మాధ్యమిక స్థాయిలో బోధన అభ్యసన కృత్యాల్లో ఆవిర్భవిస్తున్న ఆధునిక ధోరణులు అయితే పరిచయం చేయడం జరుగుతుంది. అలాగే విద్య యొక్క నాణ్యతకు కృషి చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ విద్య అనే లక్ష్య సాధనకు నియత అనియత పద్ధతుల్లో ఈ రెండు పద్ధతుల్లో కూడా విద్యా కార్యక్రమాల అమలుకైతే సహకారం అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రాథమిక సెకండరీ స్థాయి విద్యార్థులకు అలాగే ఉపాధ్యాయులకు పాఠ్య విషయాలపై ఆడియో వీడియో ఆడియో వీడియో రెండు కార్యక్రమాలు కూడా రూపొందించి టెలిస్కూల్ రూపంలో అయితే ప్రసారం చేయడం ఈ siemat యొక్క విధి. అయితే siemat కింద పనిచేస్తున్న ఛానల్స్ అయితే కొన్ని ఉన్నాయి, అవేంటో చూద్దాం. siemat కింద పనిచేస్తున్న ఛానల్స్ దూరదర్శన్ సప్తగిరి, మన టీవీ, రేడియో కార్యక్రమం. అది సారీ అండి, siemat కాదండి, S I E T, State Institute of Education of Technology అనమాట. siemat అంటున్నాను, సారీ అండి, siet. నెక్స్ట్ src, రాష్ట్ర వనరుల కేంద్రం అంటే స్టేట్ రిసోర్స్ సెంటర్, రాష్ట్ర వనరుల కేంద్రం. దీని యొక్క ప్రారంభం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో అయితే జరిగింది. వయోజన విద్యా వ్యాప్తికి అక్షరాస్యతకు రాష్ట్రంలో ప్రారంభించిన సంస్థ src. వయోజన విద్యా వ్యాప్తికి ప్రారంభించిన సంస్థ వచ్చేసి src. src కేంద్ర ప్రభుత్వ జాతీయ సాక్షరతా మిషన్ ఎన్ఎల్ఎం నిధులతో నిర్వహించబడుతుంది. జాతీయ సాక్షరత సాక్షరతా మిషన్ నిధులైతే అయితే నిర్వహించడం నిర్వహించబడుతుంది. ఈ src అంటే State Resource Centre for Adult and Continue Continuing Education అని కూడా పిలుస్తారు. ఎస్ఆర్సిని ఏమని పిలుస్తారు? ఈ ఎస్ఆర్సికి మరొక పేరు ఏంటి అంటే state State Resource Centre for Adult and Continuing Education అని కూడా పిలుస్తారు. ఇది హైదరాబాద్లోని ఆంధ్ర మహిళా సభ ఆవరణలో ఏర్పాటు చేశారు. ఏఎంఎస్ ఆంధ్ర మహిళా సభ ఆవరణలో ఏర్పాటు చేయబడిందనమాట. అయితే ఈ src యొక్క విధులు చూసుకున్నట్లయితే వయోజన విద్యా వ్యాప్తికి అవసరమైన ప్రచార సామాగ్రిని సిద్ధం చేయడం, అలాగే అనియత బోధన అభ్యసన సామాగ్రి అక్షరాస్యుల కోసం కరదీపికలు అనేవి తయారు చేయడం జరుగుతుంది. ఈ వయోజన విద్యా వ్యాప్తికి కృషి చేస్తున్న అన్ని సంస్థల వారికి శిక్షణనివ్వడం కూడా జరుగుతుంది. వయోజన విద్యా క్షేత్రంలో పరిశోధనలు నిర్వహించడం, అలాగే సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాలు కూడా నిర్వహించడం, జనాభా విద్యా అవసరాన్ని గుర్తించి వయోజనుల్లో ప్రచారం చేయడం ఈ సంస్థ యొక్క విధి అన్నమాట. ఈ src సంస్థ యొక్క విధి. నెక్స్ట్ siemat. siemat అంటే రాష్ట్ర విద్యా యాజమాన్య శిక్షణా సంస్థ, State Institute of Educational Management and Training. దీని యొక్క ప్రారంభం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో అయితే ప్రారంభమైంది. కేంద్ర స్థాయిలో ఎన్యూఈపిఏ మాదిరిగా రాష్ట్ర స్థాయిలో ఈ siemat అనేది పనిచేసి ఏర్పాటు చేసిన సంస్థ అన్నమాట. కేంద్ర స్థాయిలో అయితే ఎన్యూఈపిఏ, రాష్ట్ర స్థాయిలో అయితే siemat. కేంద్ర ప్రభుత్వ నిధులైతే అయితే ఈ siemat అనేది నిర్వహించబడుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో ఈ siemat అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ siemat విధులు చూసుకున్నట్లయితే విద్యా యాజమాన్యానికి సంబంధించిన ప్రణాళికలు అనేది సిద్ధం చేయడం, అలాగే ఉపాధ్యాయులకు వృత్తిపూర్వ, వృత్యంతర ఈ రెండు శిక్షణలు కూడా ఏర్పాటు చేయడం siemat యొక్క విధి. Next diet. Diet జిల్లా విద్యా శిక్షణా సంస్థ, District Institute of Education and Training. అయితే ఇది ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరుని అనుసరించి ఏర్పాటు చేసిన సంస్థ. ఎన్పిఈ పంతొమ్మిది వందల ఎనభై ఆరుని అనుసరించి ఏర్పాటు చేసిన సంస్థ. దీని యొక్క ప్రారంభం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో అయితే జరిగింది. ఈ ఎన్సీఈఆర్టీ, SCERT నమూనాలలో జిల్లా స్థాయిలో ఎలిమెంటరీ విద్యాభివృద్ధికి ఏర్పాటు చేయబడిన సంస్థ diet అన్నమాట. ప్రతి జిల్లాకు ఒక డైట్ను ఏర్పాటు చేశారు. అదనంగా గిరిజనుల కోసం విశాఖ జిల్లాలో అరకులో డైట్ని అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఈ diet యొక్క విధులు ఏంటివి అంటే ప్రాథమిక స్థాయిలో ఉపాధ్యాయులకు వృత్తిపూర్వ శిక్షణ అందించడం, ప్రాథమిక స్థాయిలో పనిచేసే ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణను అందించడం. అంటే ప్రాథమిక స్థాయిలో వృత్తిపూర్వ శిక్షణ ఇస్తుంది, తర్వాత ఉపాధ్యాయులు అయిన తర్వాత ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణను కూడా ఈ అందించ ఈ diet యొక్క విధి అన్నమాట. నెక్స్ట్ mrc. mrc మీన్స్ మండల రిసోర్స్ సెంటర్, మండల వనరుల కేంద్రం. దీని యొక్క ప్రారంభం రెండు వేల మూడో సంవత్సరంలో జరిగింది. ఎస్ఎస్ఏ పథకంలో భాగంగా ఈ ఎంఆర్సీలు అనేది ప్రారంభించబడ్డాయి ఎస్ఎస్ఏ పథకంలో భాగంగా. అయితే mrc మండల స్థాయిలో మండల విద్యాధికారి యొక్క కార్యాలయం. ఇది ఎంఈఓ ఆధ్వర్యంలో ఈ mrc అనేది పనిచేస్తుంది. ఎంఈఓ ఆధ్వర్యంలో మండల రిసోర్స్ సెంటర్ అనేది పనిచేస్తుంది.
ఈ మండల విషయ నిపుణుల సహాయంతో అంటే ఎంఆర్పి సహాయంతో మండల విద్యా వ్యవహారాలు నడుస్తాయన్నమాట. అయితే ఉపాధ్యాయులు వృత్యంతర శిక్షణ సదస్సులు, సమావేశాలకు కేంద్రంగా ఈ mrc అనేది ఉంటుంది. ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణలకు, సదస్సులకు, అలాగే సమావేశాలకు కూడా ఈ mrc అనేది కేంద్రంగా అయితే ఉండడం జరుగుతుంది. అయితే విద్యా ప్రణాళికల రచన, మండల స్థాయి నుంచి ప్రణాళికల రచన, మండల స్థాయి విద్యా సమాచారం అనేది లభించునన్నమాట. నెక్స్ట్ sc. sc అంటే పాఠశాల సముదాయం, స్కూల్ కాంప్లెక్స్. sc అంటే స్కూల్ కాంప్లెక్స్. అయితే ఒక ఆవాస ప్రాంతం నిర్ణీత పరిధిలో ఉన్న పది లేదు పన్నెండు ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలను సమీపంలోని సెకండరీ పాఠశాలలకు అనుసంధానించి వాటిని ఒక సముదాయంగా, ఒక కూటమిగా అయితే ఏర్పరచడం జరుగుతుంది. అంటే ఒక ప్రాంతం, ఒక ఆవాస ప్రాంతం ఉంది, అందులో నిర్ణీత పరిధిలో అంటే పది లేదా పన్నెండు ప్రాథమిక కానీ ప్రాథమికోన్నత పాఠశాలలో కానీ వాటికి సమీపంలో ఉన్న ఒక సెకండరీ పాఠశాలకు అనుసంధానించి వాటిని ఒక ఒక కూటమిగా అయితే ఏర్పరచడం జరుగుతుంది. అదే స్కూల్ కాంప్లెక్స్ అన్నమాట. అయితే ఈ రెండు వేల ఏడులో ఈ కాంప్లెక్స్ అనేది ఏర్పాటు చేశారు. ఉన్నత పాఠశాల హెచ్ఎం ఆధ్వర్యంలో ఈ sc అనేది పనిచేస్తుంది అనమాట. ఈ స్కూల్ కాంప్లెక్స్ అనేది హై స్కూల్ అంటే ఉన్నత పాఠశాల యొక్క హెచ్ఎం యొక్క ఆధ్వర్యంలో ఈ స్కూల్ కాంప్లెక్స్ అనేది పనిచేస్తుంది అన్నమాట. వనరుల కేంద్రంగా, ప్రణాళిక కేంద్రంగా పనిచేస్తూ తమ పరిధిలోని పాఠశాలలో పర్యవేక్షించి, సమీక్షించి వాటి అభ్యున్నతికి అనేది తోడ్పడుతుంది. నెక్స్ట్ ఉపాధ్యాయులకు తరగతి బోధనలో ఎదురయ్యే సమస్యలను చర్చించి పరిష్కరించుటకైతే తోడ్ప తోడ్పడుతుంది అన్నమాట. ఉపాధ్యాయులకు తర తరగతి బోధనలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను చర్చించి వాటిని పరిష్కరించడంలో అయితే ఈ ఈ స్కూల్ కాంప్లెక్స్లు అనేవి తోడ్పడతాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో, రాష్ట్ర స్థాయి విద్యా సంస్థలకు సంబంధించిన వివరణ అనమాట. ఆ సంస్థలు, సంస్థల యొక్క విధులు. సో ఈ వీడియో ఈ వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.